హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ episode number one zero five. Maggie అని స్వప్న అనేసరికి స్టాప్ it, ముందు నేను చెప్పేది పూర్తిగా వినండి. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ ఉందని వాళ్ళ కళ్ళల్లోనే తెలుస్తోంది. సో వాళ్ళిద్దరూ ఒకసారి దగ్గరగా మీట్ అవ్వాలి. ఒకరి కళ్ళల్లో ప్రేమను మరొకరు పూర్తిగా చదవగలగాలి. అప్పుడే అమర్ ఎనర్జీ రీజనరేట్ అవుతుంది అని నాకు అనిపిస్తోంది. సో దానికి రిలేటెడ్గా ఏం చేయాలో ప్లాన్ చేయండి చాలు. ఇకపోతే మీ ముచ్చట్లు ఇక్కడ కాదు, తరువాత మీకు నచ్చిన దగ్గర మీ అనుకున్న ప్లేస్లో పెట్టుకోండి అంది మేఘన ఏదో పాఠం వల్లిస్తున్నట్లు టకటకా చెప్పేసి. ఓకే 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 డన్, ముందు అమర్ని మేడం రూమ్కి పంపిద్దాం అన్న విజయ్ వెనక్కు తిరిగేసరికి క్లాసులో అమర్ కనిపించలేదు. అయ్యో ఇదేంట్రా భగవంతుడా, మా అమర్గాడు ఏమైపోయాడో, కొంపతీసి కాలేజీ నుండి చెప్పా పెట్టకుండా చెక్కేశాడా ఏంటి అని తలగొక్కున్నాడు విజయ్. నీ మొహం ఇక్కడే ఎక్కడో ఉంటాడు, పద బయటికి వెళ్ళి చూద్దాం అని బయటకు వెళ్ళిన వాళ్ళకి అప్పుడే వాష్రూంలోకి వెళ్తూ కనిపించాడు అమర్. అమర్ వాష్రూంలోకి వెళ్ళాడు. రిటర్న్ వచ్చే టైంకి ఎలా అయినా శ్రవంతి మేడం కూడా ఎదురైతే చాలా బాగుండు అని వాళ్ళు అనుకుంటున్నంతలోనే ప్యూన్ శ్రవంతి క్యాబిన్ వైపు వెళ్ళటం గమనించారు. వెంటనే ప్యూన్ దగ్గరకు పరుగును వెళ్ళాడు విజయ్. ఏంటన్నా ఇటొచ్చావు, కొంపతీసి రేపు కాలేజ్ సెలవు నోటీస్ వచ్చిందా ఏంటి అని పల్లెకరించాడు విజయ్. లేదు విజయ్, శ్రవంతి మేడంని పిలుచుకు రమ్మనమని అజీం సార్ చెప్పిండు, ఏదో ప్రోగ్రాం గురించి మాట్లాడుకోవాలంట, అందుకే వెళ్తున్నా అన్న ప్యూన్ మాటలు వింటూనే సంతోషంతో లోపలే ఎగిరిగెంతేసేంత పనిచేశాడు విజయ్. కానీ బయటకు మాత్రం చాలా సైలెంట్గా నిలబడి, ఓహో అవునా, సరే సరే వెళ్ళన్నా వెళ్ళు, వెళ్ళి మేడంకి విషయం చెప్పు అని అక్కడి నుండి నవ్వుతూ మేఘనా వాళ్ళు ఉన్న వైపు వచ్చాడు. మ్యాగీ మనకి లక్ పిచ్చి పట్టినట్లుగా ఈరోజు కలిసి వచ్చింది. అమర్ వాష్రూమ్లోకి వెళ్ళాడు. శ్రవంతి మేడం ఇప్పుడు జెంట్స్ స్టాఫ్ రూమ్లోకి వెళ్ళటానికి జెంట్స్ టాయిలెట్స్ వైపే వెళ్ళి టర్న్ తిరుగుతారు. ఆ టర్నింగ్ వాళ్ళిద్దరి లైఫ్కి టర్నింగ్ పాయింట్ అయితే అని మిరుమిట్లు గొలిపే కళ్ళతో అడిగాడు విజయ్. అవును మ్యాగీ, ఈ అవకాశాన్ని మనం అస్సలు విడిచిపెట్టకూడదు. నువ్వు ఆ రోజు తెచ్చిన లాంటి పేపర్ మరొకటి ఉందా అంది స్వప్న ఎగ్జైటెడ్గా. ఉండాలి స్వప్న, ఒకసారి చెక్ చేస్తాను అని వెళ్ళి బ్యాగ్ చెక్ చేసిన మేఘనకు సోప్ కవర్ పేపర్ ఉన్న కవర్ కనిపించింది. వెంటనే ముగ్గురు యాహూ అనుకుంటూ మళ్ళీ ఎలా అయినా ఆ కవర్ వేసి శ్రవంతి పడేలా చేయటానికి పన్నాగాలు మొదలుపెట్టారు. ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్న పాపం ఏదో విశ్వ ప్రయత్నం చేయటానికి అనుకుంటున్నారు. అమర్ ఇంకా బయటికి రానేలేదు. శ్రవంతి మేడం అప్పుడే బయటకు వచ్చేశారు. ఇప్పుడు ఏం చేద్దాం మ్యాగీ అని అడిగాడు విజయ్ టెన్షన్గా.
అక్కని నేను ఏదోలా మాటల్లో పెట్టి కాసేపు ఆపుతాను. ఈలోగా నువ్వు అమర్ బయటికి వచ్చేలా చెయ్యి. స్వప్న, నువ్వు మాత్రం ఈరోజు మిస్ చేయకుండా ఈ కవర్ కరెక్ట్గా అక్క కాళ్ళ కింద పడేలా సెట్ చెయ్యి, ఓకేనా అని ముగ్గురు ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళారు. అమర్కి చాలా డిప్రెస్డ్గా అనిపించడంతో చాలా చిరాకుగా ఇంకా అసహనంగా ఉంది. అందుకే వాష్రూమ్లోకని వెళ్ళిన అమర్ అక్కడే నిలబడి అలా ఆలోచనలో పడిపోయాడు. శ్రవంతి కనీసం తన వంక కూడా చూడకుండా పూర్తిగా దూరం పెట్టడం తన మనసు కొంచెం కూడా తట్టుకోలేకపోతోంది. ఎంత వద్దు అనుకుంటున్నా ఆ బాధ తన మనసు పొరల్లో కలకలం రేపుతోంది. అందుకే తన మనసులో ఉన్న బాధ, కోపం అన్నీ కలగలిపి కన్నీటి రూపంలో బయటకు వచ్చాయి. తన మీద తనకే జాలిగా అనిపించింది. ఛ, నేనేంటి చంటి పిల్లాడిలా మరీ ఇంత బాధపడుతున్నాను? ఇప్పుడు శ్రవంతి పూర్తిగా మారిపోయింది. శ్రవంతికి నేను అవసరమే లేదు. ఇకపై శ్రవంతికి నాతో అవసరం రాదు కూడా. తను గతంతో పాటు ఈ అమర్ జ్ఞాపకాలను కూడా పూర్తిగా మర్చిపోయింది. అదే నిజం. నేను కూడా ఈ నిజాన్ని నమ్మి తీరాలి అని గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెట్టాడు. పక్కనే ఉన్న వాష్ బేసిన్ దగ్గర టాప్ ఆన్ చేశాడు. తన కళ్ళల్లో ఉబికి వస్తున్న కన్నీరు, తన మనసులో పేరుకుపోయిన బాధ తగ్గేంత వరకు వాష్ చేస్తూనే ఉన్నాడు ఫేస్ని. అలా క్షణాలు నిమిషాలుగా పదే పదే నీళ్లు చిలకరిస్తూ తన మైండ్ నార్మల్ పొజిషన్కి వచ్చే వరకు ఫేస్ని వాష్ చేసుకున్నాడు అమర్. కాస్త రిలీఫ్గా అనిపించడంతో అక్కడే అలానే వాష్ బేసిన్పై రెండు చేతులు ఆనించి కాసేపటి వరకు ఉండిపోయాడు. నెమ్మదిగా తలపైకెత్తి మిర్రర్లో చూశాడు. మునుపటి కంటే తన ఫేస్ చాలా నిర్మలంగా కనిపించింది. మొదటిసారి కాబట్టి మంచి నీళ్ళతో వదిలేశాను. ఈ చెత్త మొహం పెట్టుకుని మళ్ళీ మళ్ళీ శ్రవంతి వైపు చూసి చొంగ కారిస్తే మాత్రం ఈసారి మంచి నీళ్ల బదులు మంచి యాసిడ్ బాటిల్ తెచ్చి కడిగేయగలను, జాగ్రత్త అని తనకి తానే తిట్టుకుని వార్నింగ్ ఇచ్చుకుని అలాగే విసురుగా అక్కడి నుండి బయటకు వచ్చాడు. ఇటు స్టాఫ్ రూమ్ నుండి పిలుపు వచ్చింది అని వినగానే తన పనులు పక్కన పెట్టి ల్యాప్టాప్ క్లోజ్ చేసి జెంట్స్ స్టాఫ్ రూమ్ వైపు బయలుదేరింది శ్రవంతి. హే, అమర్ ఇంకా రాలేదు, అక్క వచ్చేస్తోంది. నేను వెళ్ళి తనను ఎలా అయినా కాసేపు అక్కడే ఉండేలా చేస్తాను. మీ ఇద్దరికీ ఈ విషయం గుర్తుంది కదా అని అప్పటికే తన చెవిలో పెట్టుకున్న బ్లూటూత్తో కాన్ఫరెన్స్ కాల్లో అడిగింది మేఘన. హాహా గుర్తుంది. అక్క ఎదురుగా నువ్వు ఫోన్ మాట్లాడుకు, వెంటనే కనిపెట్టేస్తుంది, సరేనా? ముందు అక్కని ఎలా అయినా ఆపు అంది స్వప్న. అప్పటికే శ్రవంతి బాగా దగ్గరగా రావడంతో గబుక్కున తనకి ఎదురుపడి జారిపోబోయి మళ్ళీ తనకి తానే సర్దుకుని నిలబడి తప్పదన్నట్లుగా ఒక చిన్న చిరునవ్వు నవ్వింది మేఘన. హే మ్యాగీ, ఏమైంది? పడిపోతావు జాగ్రత్త అన్న శ్రవంతితో అక్క నువ్వేంటి ఇక్కడ అంది తడబడుతున్న మాటలతో. ఏం అడగాలో అర్థం కాక, ఎలా శ్రవంతిని వెళ్లకుండా ఆపాలో తెలియక. నేనిక్కడేంటి, స్పృహలోనే ఉన్నావా?
అన్న శ్రవంతి మాటలకు ఒక్కసారిగా తలలోకి చేతులను జొప్పించి చిన్నగా గోక్కుంటూ, అంటే అక్క అది నువ్వు ఈ సమయంలో క్యాబిన్లో ఉండాలి కదా, ఇక్కడ ఇలా ఏంటి అని సాగదీసింది మేఘన. ఏమైంది మ్యాగీ నీకు అని చేతులు కట్టుకుని సూటిగా మేఘన వైపు చూసిన శ్రవంతితో ఏం చెప్పాలో అర్థం కాక కళ్ళు అటు ఇటు తిప్పుతూ ఫేస్ ఏదోలా పెట్టింది మేఘన. ఈ మధ్య నీ వాలకం చాలా తేడాగా ఉంది, బాగానే ఉన్నావు కదా, లేదా అమ్మమ్మకి చెప్పనా అంటూ చిన్నగా బెదిరింపుగా అడిగింది శ్రవంతి. మ్యాగీ మ్యాగీ వినిపిస్తోందా, అమర్ వచ్చేస్తున్నాడు అంటూ స్వప్న మాటలు బ్లూటూత్లో వినిపించడంతో అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియక, అయ్యో అక్క అదేం లేదు, పెండింగ్ వర్క్ ఉందని నా నోట్స్ కావాలని ఇందాకలా రజని అడిగింది, ఇచ్చేసి వస్తానే అని ఆదరాబాదరాగా అక్కడి నుండి వెళ్ళిపోయింది మేఘన. ఏమైంది మ్యాగీకి? Something wrong, ఈ మధ్య చాలా తేడాగా ప్రవర్తిస్తోంది, అసలు దీని సంగతి ఏంటో చూడాల్సిందే అనుకుంటూ ఇంతలో స్టాఫ్ రూమ్ విషయం గుర్తుకు వచ్చి వడివడిగా నడుచుకుంటూ ముందుకు వెళ్తోంది శ్రవంతి. సరిగ్గా స్వప్న నిలబడ్డ స్థలానికి వచ్చింది. స్వప్న అనుకున్నట్టుగానే శ్రవంతికి అనుమానం రాకుండా అప్పటికే ఆయిల్ రాసిన కవర్ దారిలో పడేసింది. అమ్మయ్యా అని ఊపిరి తీసుకున్న స్వప్న దగ్గరగా వచ్చిన శ్రవంతి సడన్గా ఆగి టెన్షన్గా ఉన్న స్వప్న వైపు తేడాగా చూసింది. హాయ్ అక్క, సారీ సారీ నమస్తే మేడం, చచ్చా గుడ్ మార్నింగ్ మేడం అంటూ అడ్డదిడ్డంగా తడబడుతూ మాట్లాడుతున్న స్వప్న మాటలకు కూడా కాస్త అనుమానం వచ్చింది శ్రవంతికి. శ్రవంతి బాణాల్లాంటి చూపులకు తట్టుకోలేక కాస్త అటు ఇటు చూస్తూ బాయ్ అక్క అని అక్కడి నుండి స్వప్న వెళ్ళిపోవడంతో ఆశ్చర్యపోయిన శ్రవంతి, అసలు ఏం జరుగుతోంది, ఏంటి వీళ్ళంతా ఇలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు అనుకుంటూ చిన్నగా అడుగులు అడుగులు వేసుకుంటూ వెళ్ళడంతో మేఘన అండ్ కో కష్టపడి చేసిన ప్లాన్ పూర్తిగా వికటించింది. శ్రవంతి ఈసారి కూడా ఆ కవర్ ముట్టకుండా పక్క నుండే వెళ్ళిపోయింది. దాంతో ఉసూరుమంటూ నెత్తి మీద చేతులు వేసుకుని జాలిగా చూశారు మేఘన స్వప్న. అప్పటికే కాలుగాలి పిల్లిలా వాష్రూమ్ బయట తిరుగుతున్న విజయ్ అమర్ రావడంతో ఆపడానికి ప్రయత్నిద్దాం అనుకున్నాడు. కానీ అమర్ సురకత్తుల్లాంటి చూపులకు సైలెంట్గా సైడ్ అయిపోయాడు. అమర్ కిందకు చూస్తూ ఏదో ఆలోచనతో ముందుకు నడుస్తున్నాడు. అప్పటికే చాలాసార్లు ఫేస్ వాష్ చేసుకోవడంతో వాటర్ డ్రాప్ డ్రాప్గా ఫేస్ నుండి కారుతోంది. ఒక్కసారిగా ఫేస్ మొత్తం అరచేత్తో తుడుచుకుని వచ్చిన వాటర్ ఇలా ముందుకు చేత్తోనే జాడించి విసిరాడు. అప్పటి వరకు మేఘన స్వప్న ఎందుకు అలా బిహేవ్ చేశారు అనే ఆలోచనతో ముందుకు వస్తున్న శ్రవంతి ఒక్కసారిగా అమర్ విసిరిన వాటర్ మీద కాలు వేయడంతో జారి సరాసరి వచ్చి అమర్నే గుద్దుకుంది. అదండి ఈరోజు ఎపిసోడ్. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.